హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Revathi. Welcome to RK Kitchen and Vlogs. ఈరోజు మనం నా స్టైల్లో సింపుల్గా టేస్టీగా beensfry ఎలా చేసుకోవాలో చూద్దామా? beensfry అన్నంలోకి సైడ్ డిష్గా కానీ లేదంటే చపాతీలోకైనా దోశలోకైనా తింటే టేస్ట్ చాలా బాగుంటుందండి. బీన్స్ని శుభ్రంగా కడిగి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. అలాగే 2 రెమ్మల కరివేపాకు, ఎర్రగడ్డలు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద కడాయి పెట్టుకోవాలి. కడాయిలోకి 5 ఎండుమిర్చి, 2 స్పూన్ల పల్లీలు, పచ్చి కొబ్బరి వేసి వేపుకోవాలి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకుని 2 నిమిషాల పాటు వేపుకుంటే సరిపోతుందండి. వీటిని ఓవర్గా వేపుకోవాల్సిన అవసరం లేదు, లైట్గా వేపుకుని ఒక ప్లేట్లోకి తీసుకుంటే సరిపోతుంది. అదే కడాయిలోకి ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు, ముందుగా కట్ చేసిన ఎర్రగడ్డలు, 2 రెమ్మల కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఎర్రగడ్డలని 2 నిమిషాల పాటు దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అవుతున్న ఎర్రగడ్డలోకి ముందుగా కట్ చేసిన బీన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంట హై ఫ్లేమ్లో పెట్టుకుని 1 నిమిషం పాటు బీన్స్ని ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అవుతున్న బీన్స్లోకి చిటికెడు పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని కలుపుకోవాలి. బీన్స్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంటే తొందరగా కుక్ అవుతుందండి. బీన్స్ని మరో 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అవుతున్న బీన్స్లోకి కొద్దిగా నీళ్లు వేసుకుని కలుపుకోవాలండి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకుని 1 నిమిషం పాటు కలుపుకొని మూత పెట్టుకోవాలండి. బీన్స్ని ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. beensfry అయ్యే లోపల ముందుగా వేయించుకున్న పల్లీలని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని ముందుగా వేయించుకున్న పల్లీలని ఇందులోకి వేసుకోవాలి. పల్లీలని ఇలా బరకగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మూత తీసి బీన్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. బీన్స్ ఉడికిందో లేదో చూద్దాం. బీన్స్ అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. ఫ్రై అవుతున్న బీన్స్లోకి ముందుగా మిక్సీ పట్టుకున్న పల్లీల పౌడర్ వేసుకుని కలుపుకోవాలండి. బీన్స్ ఫ్రైలోకి పల్లీల పౌడర్ వేసుకున్నాక ఓవర్గా కుక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. చివరగా కొత్తిమీర చల్లుకొని మరో 2 నిమిషాలు కలుపుకోవాలి. బీన్స్ ఫ్రైని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, సింపుల్గా టేస్టీగా beensfry రెడీ అయిపోయింది. beensfry దోశలోకి తిన్నానండి, టేస్ట్ అయితే చాలా బాగుందండి. చూసారు కదండి, ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి అండ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for the watching.